హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పాత వీడియోస్ని కూడా చూసేసేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా వీడియో మీకు ఏదైనా యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే ఇవ్వండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ప్రజెంట్ మనమైతే కామెంట్లో మాట్లాడుకుందాం. ఇంకేదున్నా ప్రజెంట్ ఇక్కడ వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇవి మార్నింగ్ చేసిన గోంగూర చట్నీ అనమాట. ఆల్రెడీ నేను గోంగూర చట్నీ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసేసేయండి. అయితే మీరందరూ ఈ కార్తీక మాసాన్ని ఎలా సెలబ్రేషన్ అంటే కార్తీక పౌర్ణమిని ఎలా చేసుకున్నారనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇయర్లో ఒక్కసారే వస్తుంది కదా ఇది. ఇప్పుడు ఈ డేస్ అయితే చాలా Special days అనమాట. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క హిందూ వాళ్ళు ఖచ్చితంగా ఒత్తులు అనేది వెలిగిస్తారనమాట. చాలా వరకు అయితే నేను సిటీకి వచ్చాకనే ఎక్కువ ఎక్కువ టెంపుల్స్కి వెళ్ళడం అయినా, ఏ పూజలు ఎక్కువ చేయడం అన్నా కానీ నేను సిటీస్కి వచ్చాకే అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర ఇక మా అమ్మ వాళ్ళు చేసుకుంటారు అంతే, మనం పట్టించుకోపోయేది ఎక్కువ తక్కువ, ఏదో అమాస పుణ్యానికి చేసేది సిటీకి వచ్చాకే అనమాట. ఇక నాకంటూ ఇంకా నేను పూజల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టింది అయితే సిటీకి వచ్చాకే అనమాట. మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారనేది నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చాకైతే అటో ఇటో ఏదో ఒకటి చేసి అయితే మా బావను కూడా ఖచ్చితంగా ప్రతి ఇయర్ విజయవంతంగా వెలిగిస్తున్నాను అనమాట. మా బావకి టెంపుల్స్కి రావడం ఇష్టం ఉండదన్నమాట. ఏ రోజు వచ్చినా రాకపోయినా ఈ రోజు మాత్రం ఖచ్చితంగా వస్తాడు. వచ్చేటప్పుడల్లా మాకు ఏదో ఒక చికాకు అయితేనే ఉంటుంది. నేను ఒక టైం చెప్తా, ఆయన ఆ టయానికి రాడు. అక్కడ ఇక అంటే చిన్న డిస్టర్బెన్స్ అయిద్ది అనమాట. నేను మూడ్ ఆఫ్లో వెళ్ళిపోతా, ఆయన నేను చెప్పిన టయానికి రావట్లేదు. ఈసారి కూడా ప్రతి ఇయర్ అలానే చేస్తాడు, ఈసారి కూడా అలానే చేసిండనమాట. ఆల్రెడీ నేను ఆఫీస్లో 6:40 కల్లా పర్మిషన్ తీసుకొని వస్తా అన్నాడు, కానీ తీసుకోలేదు. తీసుకోకుండా ఇంకా కొంచెం లేటుగా వచ్చిండు. ఇంకా అప్పటికి కూడా లేటుగా వచ్చి కూడా మళ్ళీ నీకోసం కష్టపడి వచ్చిన అనేసి చెప్తున్నా అనమాట. పర్లేదు, కానీ అటు ఇటు ఒక 7 అయింది అంతే. కానీ నాకు టైం అంటే టైము, నేను టైం చెప్పిందంటే ఆ టైం కల్లా రావాలి. ఏ రోజు వచ్చినా రాకపోయినా ఇలా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్న రోజు రాలేదనుకో నాకు అసలు డిస్టర్బ్ అవుతుంది. ఇక అక్కడ అటు ఇటు ఇద్దరం కొద్దిసేపు వేసుకున్నాం అనమాట, వాదన వాదన వేసుకొని సపోర్ట్ చేయకుండా టెంపుల్కి వెళ్ళినాం అనమాట. అయితే నేను ఈ దీపాలు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. చేసిన కానీ నేనైతే బడతలు బడతలే చేసిన, అంటే పెద్ద పెద్ద సైజులో చేసిన. అక్కడ వాళ్ళే చూస్తే చిన్న చిన్న సైజులో ఉన్నాయి. అయ్యో నేనేంద్రా బాబు నా సైజులో చేసుకొని పోయినా అనిపించింది నాకైతే. వాళ్ళు ఎంత చిన్నగా చేశారో నేను అంత పెద్దగా చేసా. వాళ్ళు నేను చేసిన ఒక్క దీపపు కుందంలోనే వాళ్ళైతే 4 చేశారు. నాకైతే నవ్వు వచ్చింది. అయితే పోతే పోనీలే, ఫస్ట్ టైం కదా, మనకు తెలియదు కదా, అందుకే అంత పెద్దగా చేసినాం. అయినా మా ఒత్తులు కూడా పెద్దయ్యలేండి, పెద్ద ఒత్తులు తీసుకునే సార్ నేను ఫస్ట్ టైం 4 వెలిగిస్తున్నాను అనమాట. అంటే నాది మా బావది మా బావ వెలిగిస్తాడు, నాది నేనే, సాలి పాపది మా బావ వెలిగించిండు. మా తమ్ముడికి కూడా యాడ్ చేసామన్నమాట ఈసారి. మా ఇంట్లో ప్రజెంట్ ఇప్పుడు 4 మెంబర్స్ ఉంటున్నాం కాబట్టి మా తమ్ముడిది కూడా యాడ్ చేశాను. అయితే ఫస్ట్ టైం తెలుసా నా లైఫ్లో నేను ఆంజనేయ స్వామి ముందు ఇలా ఒత్తులు వెలిగించడం. ఎప్పుడు రావి చెట్టు కాడ కానీ లేదంటే తులసి చెట్టు కాడ కానీ వెలిగిస్తా. ఈసారి నాకు అసలు ఆ స్పేసే దొరకలేదు. దొరకక ఇంత దూరంలో వచ్చి వెలిగించుకున్నా అనమాట. అసలుకి ఎలానో అనిపించింది నాకైతే. ఎందుకంటే అసలుకి ఎప్పుడు ఇన్ని సంవత్సరాలలో ఇక్కడ ఇంత దూరం వెలిగిలేదు. కానీ నా పూజ అయితే విజయవంతంగా కంప్లీట్ అయిందిలేండి. ఏ చిక్కు చికాకు లేకుండా కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే పూజలోకి వెళ్ళిపోతే ఇంకా అక్కడ అంతా చూసేసారు కదా, మనం వాటర్ చల్లి పసుపుతో అలికేసి ముగ్గేసి పసుపు ఇవన్నీ వేసాక, పసుపు కుంకుమ వేసాక పూలతో మంచిగా అలంకరించి ఆ కుందలు పెట్టి ప్రజెంట్ అయితే నేను గౌరమ్మని చేస్తున్నాను అనమాట. ఎందుకో తెలియదు కానీ అసలు కొబ్బరికాయలు కొడుతుంటే పలగనే పలగవు. ఈసారి కూడా పలగలేదు నాకు, ఎప్పటిలాగానే ఈసారి కూడా పలగలేదు. ఇంకా మా బావకి ఇచ్చేసాను అనమాట పచ్చి కొబ్బరికాయది. ఎప్పుడున్నా లేకపోయినా ఈ కార్తీక మాసంలో అయితే కొబ్బరికాయలకైతేంది, పూలకైతేంది, ఫ్రూట్స్కి అయితేంది మా కాడ పిచ్చి కాస్ట్ ఉంటాయి అన్నమాట. మీ కాడ ఎలా ఉంటాయి అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అయితే ఇక్కడ మాకు కెమెరా పెట్టుకోవడానికి ఏం ఫెసిలిటీ లేక మేము తీసుకొచ్చుకున్న బాటిల్కి పెట్టామన్నమాట. దానివల్ల కొంచెం అలా మా ఫేసెస్ అవేం రాలే. ఫేసెస్ రాకపోతే రాకపోయినాయిలే, మెయిన్ నేను చేసుకునే పూజ వస్తే చాలు. ఇంకెప్పుడు ఇక్కడ వెలిగిస్తా అనమాట. నేను ఫస్ట్ టైం అవతల వెలిగించా నేను, అమ్మో అనిపించింది. కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి, 7 టెంపుల్స్. ఇది వచ్చేసి నేను చెప్పడం మర్చిపోయినా, 7 టెంపుల్స్ అనమాట. అయితే 7 టెంపుల్స్లో చాలా టెంపుల్స్ ఉంటాయి. కానీ ఈసారి ఫస్ట్ టైం మళ్ళీ చాలా తక్కువ టెంపుల్స్ తిరిగా అనమాట. ఇక్కడ ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించి పూజ చేస్తున్నారనమాట. భలే ఉంటుంది, ఎవ్రీ ఇయర్ చేస్తారు, భలే ఉంటుంది తెలుసా. డెకరేషన్ చేసి మంచిగా చేస్తుంటారు. ఇక్కడ ఈ అమ్మవారి పేరు అంత గుర్తులేదు నాకు. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. అసలు మస్తు ఉంటుంది తెలుసా అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే, చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నేను దగ్గర నుంచి తీద్దాం అనుకున్నా కానీ ఇంకా తీయలేదు, లేట్ అయిపోతుంది. అప్పటికే 8:30 దాటిపోయిందనమాట. అందువల్ల తీయలేకపోయినా. ఇక్కడ ఈ కుండీలు చూడండి అసలు ఎంత ఉన్నాయో, చిన్నపాటి, అబ్బో చిన్నపాటి ఏంది పెద్ద డ్రమ్ములు. కానీ ఈ టెంపుల్లో అయితే సాంబార్ రైస్ మస్తు ఉంటుంది తెలుసా, ప్రసాదంగా పెడతారు, ఎప్పుడు పెడతారు సాంబార్ రైసే. ఇంక ఈ కార్తీక మాసంలో ఎక్కువ పెడతారనమాట. అసలు ఆ బండిలు బండిలు కుండీలు చూడండి ఎట్లయిపోతున్నాయో.
ఈ దేవుడి పేరు నాకు అంతగా తెలియదు, అంటే I mean ఎవరు కొలుస్తారనేది నాకు తెలియదు. కానీ ఎప్పుడు వచ్చినా కానీ ఆ దేవుడి దగ్గర కూడా వెళ్ళేసి వస్తాం అనమాట. శివాలయం ఇది వచ్చేసి. అసలు నేను ఎంతగానో అనుకున్న శివుడిని మంచిగా చూపించాలనుకున్నా కానీ చూపించలేకపోయినా. ఆ రోజైతే అసలు ఎంత రష్ ఉంటుందంటే, ఎంత రష్ ఉన్నా కానీ మనం మంచిగా చూపించుకోవడానికి అవైలబుల్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం నాకు లేదనమాట, ఈసారి లేదు. అసలు నేనే వాళ్ళ ఫోన్లల్లో వీళ్ళ ఫోన్లల్లో ఫొటోస్ తీస్తుంటే చూసా అనమాట. మస్తు రష్ ఉంది. మా పాప కొంచెం చికాకు చేస్తుందనమాట, దానివల్ల ఇక చూపించలేకపోయినా. నేను వెళ్ళిన టెంపుల్స్ వరకు మీకు చూపిస్తున్నాను. ఎవరైనా ఇంతవరకు 7 టెంపుల్స్ వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళేసేయండి, మస్తు ఉంటుంది 7 టెంపుల్స్ అయితే. ఇంక ఇలా ఇక్కడ సాయిబాబా దగ్గర అయితే నాకు మంచిగా ప్రశాంతంగా అంటే దండం పెట్టుకున్నా, ఉన్నా, ఫొటోస్ దిగిన, ఎంత కూల్గా అయిపోయిందో చూడండి. మిగతా టెంపుల్స్ అన్నిటితో పోల్చుకుంటే సాయిబాబా దగ్గర రష్ లేరు ఎక్కువ. అమ్మ భలే కనిపించింది నాకైతే, ప్రశాంతంగా ఉందిలే అనుకున్నా. ఇంత ముందుకు చూసినట్టయితే నా వీడియోస్ లాస్ట్లో, ఇంత ముందుకు కూడా నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ టెంపుల్ అంటే ఈ టెంపుల్ దగ్గర మా సాలి పాప ఉయ్యాలు ఊపింది ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇంత ముందుకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా దీంట్లోనే ఉంటుంది, ఫాలో చేయండి ఖచ్చితంగా. నన్ను ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. మీ సపోర్ట్ ఎంత మంచిగా ఉంటే నేను మీ ముందుకు అంత మంచి మంచి వీడియోస్ అన్నీ తీసుకొస్తూ ఉంటాను అన్నమాట. అలాగే నా పాత వీడియోస్ అన్నీ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ నా కార్తీక పౌర్ణమి వీడియో ఎలా ఉందనేది కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అయితే ప్రజెంట్ ఇక మేము ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఉంటుంది అనమాట. గిందాకల ఫ్రంట్ సైడ్ నుంచి చూపించా కదా, బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఉంటుంది. కానీ భలే ఉంటుంది తెలుసా టెంపుల్ అయితే, అసలు మామూలుగా ఉండదు అనమాట. ప్రజెంట్ అయితే అట్లా నడుస్తుంది. ఇప్పుడు నా వెనకాల చూసిరు కదా, అది వచ్చేసి మా ఏరియాలోనే పెద్ద స్కూల్ అనమాట, హిందూ పబ్లిక్ స్కూలు. దాని పక్కనే 7 టెంపుల్స్ ఉంటుందంట, ఉంటుంది దాని పక్కనే 7 టెంపుల్స్ ఉంటుంది. అసలు మామూలుగా లేదు. మా ఏరియా చూడండి, ఎనీ టైం అసలు ఇట్లనే రష్ ఉంటుంది తెలుసా. మాకు దొరకందంటూ ఏది ఉండదు. బయటికి వెళ్తే చాలు, మన చేతిలో డబ్బులు ఉండాలి, మనం బయటికి వెళ్తే చాలు, అసలు ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంటుంది అనమాట మా ఏరియాలో అయితే. ఒకవేళ మేము బై మిస్టేక్లో సిటీలో ఈ ఏరియా కాకుండా ఏ ఏరియాకి వచ్చినా కానీ ఇక్కడ ఉండే అన్నీ మిస్ అయ్యే వాళ్ళం మేము. మేమైతే ఈ ఏరియాకి రావడమే నాకు చాలా మంచిదయింది అని అనిపిస్తుంది అనమాట. కొత్తలో నాకు తెలియదు, నేను ఉండంగా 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 ప్రతిదీ తెలుసుకున్నా అనమాట. ఇది వచ్చేసి స్వామి టాకీస్ అనమాట. అంటే ఒకప్పుడు ఇది థియేటర్ అంట, ఇప్పుడు ఇవన్నీ అపార్ట్మెంట్ చేసిర్రు. దీనివల్ల ఇక స్వామి టాకీస్ అనే పేరే ఉందన్నమాట.
ఇప్పుడు చూస్తురా, నేను ఓన్ వాయిస్ ఎప్పటి నుంచో పెట్టాలి అని అనుకుంటున్నా, వాయిస్ ఓవర్ కాకుండా. ఇప్పుడు ఆల్రెడీ వాయిస్ ఇక్కడ నేను వాయిస్ ఓవర్ డోర్ వేసుకొని ఇస్తున్నా కానీ ఇప్పుడు ఆ సమోసాలు ఆయన అమ్మేట ఆయన వచ్చిండు, ఆయనది మీకు ఇల్లు వినిపిస్తుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇట్లనే ప్రతి ఒక్క డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది. నేను ఓన్గా మాట్లాడాలనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఖచ్చితంగా నన్ను ఫాలో చేయండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అనమాట. ఖచ్చితంగా నాకు 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయ్యే వరకు మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతే అండి వీడియో. అది సీ you tomorrow. మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching.